ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంచాలని కలెక్టర్ స్మృతి రంజన్ ప్రధాన్ జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని దేవగిరి అటవీ శాఖ కార్యాలయం వెనుక భాగంలో ఉన్న బోయ కొండపై సమావేశం నిర్వహించి అనంతరం మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యత తీసుకొని పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని కోరారు. అదేవిధంగా మొక్కలు శాతం తగ్గడం వలన ఈ ఏడాది అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని, అందుకోసమే ఒక్క మనిషి ఒక్క మొక్క నాటి దాని బాధ్యత తీసుకుంటే తరతరాలకు ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ స్వాతి ఎస్ కుమార్, అటవీ శాఖ అధికారి ఎస్ ఆనంద్, జడ్పీ కార్యనిర్వహణాధికారి గుణనిధి నాయక్ తదితరులు పాల్గొన్నారు.